ఏమండి, నేను ఒక విషయం చెప్తానండి, మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. నచ్చితేనే వీడియో చూడండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేయండి. ఒక ఒక మాటనండి, అసలు ఏదన్నా ప్రతి ఒక్క మాసానికి ఒక పర్వదినము, ఒక ప్రతి రోజుకు ఒక పర్వదినం ఉంటుంది, ప్రతి మాసానికి ఒక స్పెషల్ ఉంటుంది. అలాగని వేలం వెర్రిగా వింత వింత పూజలు, వింత వింత ఇబ్బందులు పడుతున్నారండి గుళ్ళల్లోకండి. ఏ గుడి చూడండి, అంటే అది పల్లెటూరా సిటీనా కాదండి, ఎంత మూలకున్న గుడి అయినా సరేనండి విపరీతమైన జనసంద్రంతో ఇబ్బందుల పాలవుతున్నారు. అయితే వీళ్ళు చేసే పూజల వల్ల కూడానండి ఆ దేవుడు ఏమనుకుంటున్నాడో తర్వాత సంగతి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. పూజారులు అయితే ఆ గుళ్ళో చే వర్క్ చేసే పూజారులు ఉంటారు చూడండి, వాళ్ళైతేనండి చాలా ఇబ్బందుల పాలవుతున్నారని చెప్పొచ్చండి ఒక రకంగా. అంటే వీళ్ళు రకరకాల దీపాలు, రకరకాల పూజలు, అసలు ఆ గుడిలో ఏ గుడైనా సరే అండి, ఈ గుడి ఆ గుడి అని కాదు, ఏ గుడైనా సరే ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పోవడము, దీపాలు వెలిగించడము, ఇంతింత పసుపులు, ఇంతింత కుంకుమలు పోసేయడము, అక్షింతలు పోసేయడము, పువ్వులు పోసేయడము, పాలు పోసేయడము, అసలు అంత ఎంత అంటే అక్కడ ఇప్పుడు మన ఇంట్లో కనుక మన పూజ రూమ్లో ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, మన పూజ రూమ్ మనం ఎంత నీట్గా ఉంచుకుంటామండి, అంతే కదా. అది మన మన పూజ రూమ్ అనేది ఓన్లీ మన ఇంటికి సంబంధించిందే. అలాంటిది ఒక గుడి అంటే అంద ఆ ఊరి మొత్తం ప్రజలకు సంబంధించింది కదండి. ఎంత నీట్గా పెట్టుకోవాలి, ఆ నీట్గా పెట్టుకునే బాధ్యత కూడా మనకే ఉంది కదా. అలాంటప్పుడు ఈ ఇప్పుడు మనం ఇంట్లో పూజ చేసుకుంటామండి, మన పూజ రూమ్లో పూజ అనేది మనము ఎలా చేసుకుంటామో చేసే పూజ అయినా నీట్గా పువ్వులైనా ఒక ఆర్డర్లో పెట్టుకుంటాము, పసుపు కుంకుమ అక్షింతలు ఇలాంటివైనా ఒక ఆర్డర్లో వేసుకుంటాం కదా. అదే గుడికి వెళ్ళినప్పుడు ఎందుకండి అలా పాటించరు, నాకు అర్థం కాదు. ఇష్టం వచ్చినట్టు ఏంటో గుప్పిళ్ళ కొద్దీ పసుపులు, గుప్పిళ్ళ కొద్దీ కుంకుమలు, అలాగే గుప్పిళ్ళ కొద్దీ అక్షింతలు, గుప్పిళ్ళ కొద్దీ పువ్వులు చల్లుతారు. అసలు ఇక వేలం వెర్రండి, పాలు పాలు పోయడం ఏందండి. కార్తీక మాసం మనం నాగమయ్యకు పాలు పోసుకుంటాం, అది వేరు. పుట్టలో పాలు పోయడం వేరండి, పుట్టలో పాలు పోయడం అనేది వేరండి. అది ప్రతి ఏ గుడికి వెళ్ళినా సరే పాలు పోస్తున్నారు, తేనెలు పోస్తున్నారు, పంచదారలు వేస్తున్నారు, పెరుగులు పోస్తున్నారు. అలా అక్కడ శుభ్రపరచుకునేది ఎవరండి? ఆ గుడి పూజారి. ఆ గుడికి అయితే ఎవరైతే ఒక పూజారి కేటాయిస్తారో ఆ పూజారి బాధ్యతే కదండి. ఆ పూజారి అనేవాడు ఎంత క్లీన్ చేయాలండి, ఎంతవరకు చేయాలి?
అది అది ఎంతవరకు మనం చేసే పని కరెక్టేనా కదా చెప్పండి. ఎంత భక్తి ఉంటే మాత్రం అండి ఒక్క అక్షింత గింజ వేసినా సరిపోతుందండి. ఇన్ని గుప్పెడితో భయానం లేదండి. ఒక్క పుష్పం స్వామి పాదాలు అమ్మ పాదాల దగ్గర పెట్టినా సరిపోతుందండి. ఏదో ఇన్నిన్ని పూలు పెట్టాలి. పసుపు కుంకుమ అనేది ఉట్టిగట్లా ఇట్లా ఒక చిట్టికడ అట్లా వెయ్యాలండి అమ్మవారు కానీ స్వామివారి పాదాల దగ్గర, అంతే. ఒక పువ్వు పెట్టాలి, ఒక్క రెండు అక్షింత గింజలు వేయాలండి, అంతేనండి. అంతకు మించి ఇంతింత పోస్తేనే అంతంత భక్తి వస్తుందా, పుణ్యం వస్తుందా అన్నట్టున్నారండి జనాలు. ఎంత పోస్తే అంత ఎక్కువ పుణ్యం వస్తుంది. మనం ఎంత పువ్వులు ఎక్కువ అట్లా అట్లా పడేస్తే మళ్ళీ పడేయడమేనండి. నిజంగా నేను అంటున్నాను, మీరు ఏమనుకోకండి. గుడికి వెళ్తే చూడండి, ఆ దూరం ఉంటారు, ఆ గ గర్భగుడికి అంత దూరం ఉండి ఇట్లా ఇసిరేస్తుంటారండి. ఎందుకండి, ఎందుకు వచ్చిన బాధ ఇదంతా? మనస్ఫూర్తిగా ఒక నమస్కారం తెలుపుకొని హాయిగా ప్రశాంతంగా టెంపుల్ కనుక మీరు గుడికి కనుక వెళ్తే ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చొని మంచిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీకు వచ్చిన ఏదైనా ఉంటే మనసులో స్మరించుకొని రండి. లేదా వెళ్ళే అవకాశం లేదనుకోండి, చక్కగా ఇంట్లో మీ పూజ గదిలో కూర్చొని ప్రశాంతంగా ఐదు నిమిషాల, పది నిమిషాల, అర్ధగంట మీ టైంని బట్టి మీరు ప్రశాంతంగా ఆ దేవునికి మనం మనసులో ఎన్ని చదవాలనుకున్నా కూర్చొని చదువుకోవచ్చు కదండి. ఎందుకండి ఆర్భాటాలు, అంగులు ఇవన్నీ? నిజంగా నేనైతే ఆర్భాటాలు అంటానండి. అవసరమండి ఇవన్నీ? నా వెనుకటి ఉన్నాయండి ఇవన్నీ. ఒక్క ఒక్క మాట చెప్తానండి, కృష్ణ మందిర్కి వెళ్తేనండి, ఏ కృష్ణ మందిర్ వెళ్ళినా సరేనండి, అసలు ఎంత నీట్గా, ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది చూడండి. ఒక్క పువ్వు కానీ, ఒక కొబ్బరికాయ కానీ, ఒక అగరబత్తి కానీ మన దగ్గర నుంచి తీసుకోరు, మనల్ని పెట్టనివ్వరు. వాళ్ళు ఆ కృష్ణ మందిరు మందిర్కి సంబంధించిన పూజారులు ఉన్నారు, వాళ్ళు పెట్టిన ఆ పువ్వులు, వాళ్ళు పెట్టిన అలంకరణ తప్ప మనల్ని ముట్టనియరు, మనల్ని పట్టనియరండి. అది నిజంగా బెస్ట్ అండి. ఎంత నీట్గా, ఎంత ప్రశాంతంగా ఉంటుంది చెప్పండి, మీరే చెప్పండి. కృష్ణ మందిర్ ఎక్కడ కృష్ణ మందిర్కి వెళ్ళినా కూడా అండి ఎంత ప్రశాంతంగా, పీస్ఫుల్గా, సౌండ్ లేకుండా ఉంటుందండి. ఆ పూజారులు చేసే పూజ, ఆ పూజారులు పెట్టే పువ్వులు, వాళ్ళు వేసే అక్షింతలు తప్ప ఏ భక్తుడు ఇచ్చింది కూడా వాళ్ళు పెట్టనివ్వరు, వాళ్ళ అక్షింతలు కూడా చల్లనివ్వరండి. అంత నీట్గా ఉంటుందండి. అందుకేనండి కృష్ణ మందిర్లు ఎక్కడ చూడండి, తిరుపతిలో కానీ మనకి ఎక్కడ ఏ కృష్ణ మందిర్ చూసినా కూడా చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. అదే మిగతా మన దేవాలయాలు ఎంత చిందర మందరగా చేస్తున్నారండి. అలా చేయకండి, అలా చేస్తేనే భక్తి అనుకోకండి ప్లీజ్. మీ ఇంట్లో పూజ గదిని ఎలా నీట్గా పెట్టుకుంటారో అలా పెట్టుకున్నప్పుడేనండి మనకు భక్తి అనేది నిజంగా మనకి ఇస్తాడు ఆ దేవుడు అనేది, దీవెన అనేది ఇస్తాడండి. ఈ ఇందులో నాకు చెప్పొచ్చిందో చెప్పరాలేదో మీకు అర్థమైంది అర్థం చేసుకోండి. చేసే ప్రయత్నం మాత్రం నీట్గా ఉంచడానికే ప్రయత్నించండి. ప్రతి ఒక్క టెంపుల్ కూడా, గుడి కూడా.